It's not a game, it's a rage thing.
జీవితం సాఫీగా సాగిపోవాలంటే ఈ నాలుగు మీ కంట్రోల్లో ఉండాలి. అవే మాట, డబ్బు, ప్రవర్తన, ఆలోచన. మౌనంగా ఉన్న ప్రతి మనిషి మనశ్శాంతిగా ఉన్నట్లు కాదు. మనసులో ఎవ్వరికీ చెప్పుకోలేనంత బాధ ఉన్నప్పుడు కూడా మౌనంగానే ఉంటారు. మీరు పై స్థాయిలో ఉన్నారని మీ కింది స్థాయి వారిని చులకనగా చూడకండి. కాలానికి దిశలు మార్చే శక్తి లేదు, కానీ దశలు మార్చే గొప్ప శక్తి ఉంది. జీవితం చాలా వ్యంగ్యమైంది. నీకు చీకటిని పరిచయం చేస్తుంది, నీకు వెలుగు విలువ తెలియాలని. నీకు విషాదాన్ని పరిచయం చేస్తుంది, నీకు సంతోషం విలువ తెలియాలని. నీకు రణగోళ ధ్వనులను వినిపిస్తుంది, నీకు నిశ్శబ్దం యొక్క విలువ తెలియాలని. నీకు ఒంటరితనాన్ని పరిచయం చేస్తుంది, నీకు బంధం విలువ తెలియాలని. జీవితం కూడా రోడ్డు లాంటిదే. అన్ని చోట్ల బావున్నా ఎక్కడో చోట గతుకులు ఖచ్చితంగా ఉంటాయి. కారణం లేని కోపాలకు, అర్థం లేని పంతాలకు పోయి మనశ్శాంతి దూరం చేసుకోకూడదు. మొండితనం సాధించడంలో ఉండాలి, వాదించడంలో కాదు. జీవితంలో భయం లేకుండా ఆత్మవిశ్వాసం ఉన్నవారు గొప్ప విజయాలను సాధించగలరు. మారరు అని తెలిసి మార్చడానికి ప్రయత్నం చేయడం కన్నా వాళ్లతో ఎలా మసలాలో మనం నేర్చుకోవాలి, లేదా అక్కడితో వదిలేయాలి. జింక పరిగెడుతుంది, పులి వేటాడుతుంది. ఈ రెండిటిలోనూ పోరాట పటిమ ఉంది. ఎందుకంటే ఒకటి ప్రాణం కోసం, ఇంకొకటి ఆకలి కోసం. ఇందులో తప్పేదో ఒప్పేదో ఎవ్వరూ చెప్పలేరు. అర్థం కాకపోతే మరోసారి అడిగి తెలుసుకోవడంలో తప్పు లేదు. తప్పుగా అర్థం చేసుకొని అపార్థం చేసుకుంటే మాత్రం నీకు అండగా నిలబడే వాళ్ళే కాదు, నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు కూడా ఎవ్వరూ ఉండరు. చీకట్లోనే నక్షత్రాల కాంతి కనిపించినట్లు కష్టాల్లో ఉన్నప్పుడే మనకు వాస్తవాలు కనిపిస్తాయి. ఈ జీవితం శాశ్వతం కాదు. ఈ ప్రాణానికి గ్యారంటీ లేదు. జీవించే కొంతకాలానికి ఎన్నో బాధలు, బంధాలు, బాధ్యతలు. ఎవరైనా చనిపోతే పాపం పోయాడు అంటారు, ఉంటే ఇంకా పోలేదా అంటారు. రేపు అనేది చూస్తామో చూడమో తెలియని మన బ్రతుకులకు పగలు ప్రతీకారాలు ఎందుకు?
పైకి మంచిగా నటిస్తూ మనసులో చెడుగా ఆలోచించే వ్యక్తి గురించి ఇతరులకు తెలియకపోవచ్చు, కానీ దేవుడికి తెలియకుండా ఉంటుందా? ఏదో ఒకరోజు ఖచ్చితంగా కర్మఫలం అనుభవించాల్సిందే. ఒకరిని మాటలతో కోల్పోవడం చాలా సులభం, కానీ మనసుతో చేరుకోవడం చాలా కష్టం. ఏది వదిలేయాలని తెలిస్తేనే దేనికోసం అడుగు వేయాలో అర్థమవుతుంది. అలవాట్లు ఆయుధాలు లాంటివి. మంచివైతే జీవితాన్ని పైకి లేపుతాయి, చెడ్డవైతే పైకి లేచిన జీవితాన్ని కూడా కింద పడేస్తాయి. చేయగలిగిన సత్తా ఉన్నా చేయలేనేమో అని భయం వెంటాడుతూ ఉందా? భయం శక్తివంతమైనది, కానీ నమ్మకం అంతకన్నా శక్తివంతమైనది. నమ్మకంతో మొదలుపెట్టిన పనులు ఎప్పుడూ విజయం సాధిస్తాయి. నీ తప్పును ఈరోజు కప్పిపుచ్చుకున్నంత మాత్రాన రేపటి దాన్ని పర్యవసానాన్ని తప్పించుకోలేవు. సమయం నీది కానప్పుడు కొంచెం ఓర్చుకో, అదే సమయం నీ విలువను తెలియజేస్తుంది. ఎంత ఓర్చుకుంటే అంత గొప్ప స్థానానికి చేరుకుంటావు. నువ్వంటే ఇష్టం లేదని ఎవ్వరూ నోటితో చెప్పరు. వారి ప్రవర్తన బట్టి మనమే అర్థం చేసుకోవాలి. కష్టం శత్రువే కానీ మిత్రులెవరో చూపించి వెళుతుంది. కష్టం రావడం మంచిదే. ఆకలితో ఉన్న, ఆలోచనలతో ఉన్న నిద్ర అస్సలు పట్టదు. సత్యాన్ని దాచడం అంటే విత్తనాన్ని భూమిలో దాచడమే. అది ఎప్పటికైనా భూమి పొరలు చీల్చుకొని వచ్చి మరీ తన ఉనికిని చాటుకుంటుంది. బాధపడితే తీరిపోయే కష్టాలు, ఏడిస్తే తొలగిపోయే బాధలు ఇంకా పుట్టలేదు. నువ్వు అలానే కూర్చొని పోకు. నిప్పుకు కూడా చెదలు పట్టాయని నమ్మించగల మనుషుల మధ్య బ్రతుకుతున్నాం. నువ్వు నిజం చెప్పినా ఒక్కోసారి నేరమే అవుతుంది. మన కడుపు కాల్చుకొని బ్రతికినా పర్వాలేదు, కానీ ఒకరి కడుపు కొట్టి మనం కడుపు నింపుకోవాలి అనుకోవడం తప్పు. నీటికి ఒక రూపాన్ని ఇవ్వాలి అనుకోవడం ఎంత అవివేకమో, నిలకడలేని స్వభావాలకు మంచి చెప్పడం కూడా అవివేకమే. ఆలోచనలు జీవిస్తాయి, సుదీర్ఘ ప్రయాణం చేస్తాయి. ఆర్థిక స్థితిగతులు ఎలా ఉన్నా ఆలోచనలు ఎప్పుడూ ఉన్నతంగా ఉండి తీరాలి. జీవితంలో ఓటమి, గెలుపు రెండూ ముఖ్యమే. ఈ రెండిటికంటే ముఖ్యమైనది మన ప్రయత్నం.
ప్రతి బాధకి ఒక సంతోషం ఉంటుంది. ప్రతి తప్పుకి దిద్దుకునే ఒక అవకాశం ఉంటుంది. జీవితంలో జరిగే ప్రతి సంఘటనకి కాలమే సమాధానం చెబుతుంది. మనం లేదు అనుకుంటే ఏది ఉండదు, ఉంది అనుకుంటే లేనిది కూడా మనతోనే ఉంటుంది. కష్టాలు దాటకుండా, బాధలు ఎదురవ్వకుండా, బాధ్యతలు మోయకుండా ఏ గెలుపు నీకు పరిచయం అవ్వదు. ఎలాంటి ఆనందాన్ని ఆస్వాదించలేరు. మన ఆహారాన్ని మనం తినడం ప్రకృతి, పక్కవాడిది లాక్కొని తినడం వికృతి, లేనివాడికి కొంత పెట్టడం సంస్కృతి. మృదువైన మాటలు మనుషుల మధ్య స్నేహాన్ని పెంచుతాయి. అదే మాటలు కఠినమైతే దూరాలు పెరుగుతాయి. మిత్రుత్వం, శత్రుత్వం అంతా మన మాటల ప్రభావమే. నీలో లోపాన్ని ఎత్తి చూపేవాడు, నీ కష్టాల్లో జాలి చూపేవాడు, జీవితంలో వచ్చిపోయే అతిథి లాంటివాడు, నీ లోపాలను సరిచేసేవాడు, నీవు కష్టంలో ఉన్నప్పుడు చెయ్యందించి ఆదుకునేవాడు నీ నిజమైన మిత్రుడు. నీ అసూయ ఇతరులను కొంత ఇబ్బంది పెట్టవచ్చేమో కానీ నిన్ను మాత్రం నిలువునా దహిస్తుంది. రేపు రాజులా బ్రతకాలి అంటే ఈరోజు కూలీలా కష్టపడాల్సిందే. ఈ నిజం తెలుసుకుంటే ప్రతి ఒక్కరూ ధనవంతులే. ధనం, కీర్తి, అధికారం, పదవులు వీటన్నిటికన్నా జీవితంలో ఆనందంగా ఉండడానికి ముఖ్యంగా అవసరమైనది సంతృప్తి. ఇది లేకుంటే పైవన్నీ ఎందుకు పనికిరావు. ఆకలిగా ఉన్నప్పుడు అన్నం పెట్టేవారిని, సమయానికి సహాయం చేసేవాడిని ఎన్నటికీ మరవకూడదు. నువ్వు ఈ ఇద్దరిని మరిస్తే ఆకలిగా ఉన్నప్పుడు అన్నం దొరకదు, సమయానికి సహాయం చేసేవాళ్ళు దొరకరు. మనిషికి నిజమైన ఇంధనం ధనం కాదు, కేవలం అతని గుణం మాత్రమే. ఇతరులకు నీ అవసరం కలిగినప్పుడు నేను బిజీగా ఉన్నాను అని నువ్వు చెప్పడం చాలా సులభం. అదే వారి అవసరం నీకు కలిగినప్పుడు వారు బిజీగా ఉన్నారు అనే మాట వినడం నీకు అత్యంత బాధ కలిగించే విషయం. 56 అక్షరాలు ఉన్న భాష నేర్చుకోవడం కష్టమైతే క్షణాల్లో మారిపోయే మనుషుల మనస్తత్వం తెలుసుకోవడం ఇంకెంత కష్టమో. మోసం చేయకూడదు అనేది మంచి ఆలోచన, మోసపోకూడదు అనేది తెలివైన ఆలోచన. తన గుట్టు దాచి ఇతరుల గుట్టు దోచి అదో వినోదంగా ప్రచారం చేస్తూ సంతృప్తి చెందేవారు ఎప్పటికీ వాస్తవంగా జీవించలేరు, మంచి మనుషులు కాలేరు, మనశ్శాంతితో ఉండలేరు.
పరిమళం లేని పువ్వు, చిత్తశుద్ధి లేని పని, కపటంతో కూడిన నవ్వు, ఇష్టం లేని స్నేహం, క్రియాశూన్యమైన మాటలు, స్వార్థంతో కూడిన సహాయం, ద్వేషంతో కూడిన మనస్సు, ప్రేమ, క్షమ, దయాగుణం లేని మనిషి గోడకు కొట్టిన పిడకలాంటివి. తనకు తాను దహనానికి మాత్రమే పనికి వస్తాయి. దేవుడిచ్చిన ఈ ప్రకృతిలో ఒక్క మనిషి తప్ప మిగిలిన అన్ని ప్రాణులు నిజాయితీగా వాటి కోసం అవే బ్రతుకుతాయి. అన్ని పాములు విషపూరితం కాకపోయినా పాములన్నీ ఒకేలా కనపడతాయి. అలాగే మనుషులందరూ ఒకేలా కనపడ్డా వారిలో విషం కక్కే వాళ్ళు ఉంటారు. ఓటమి అనేది గెలుపుకి మార్గం. ఓటమి వద్దనుకున్న వాళ్ళు గెలుపును కూడా సాధించలేరు. డబ్బు లేని వ్యక్తికి సమాజం విలువ ఇవ్వదు. ఓడిపోయిన రాజుకి ప్రజలు విలువ ఇవ్వరు. పళ్ళు లేని చెట్టుకి పక్షులు దరిచేరవు. ప్రపంచంలో అందరూ వారి వారి స్వలాభాన్ని చూస్తారు. ఎప్పటి వరకు మన నుంచి ఎదుటి వారికి లాభం ఉంటుందో అప్పటి వరకే వారి దగ్గర మనకు విలువ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మెన్షన్ చేసిన మోటివేషనల్ కోట్స్లో మీకు ఏది బాగా నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా నేను అప్లోడ్ చేసే జీవిత సత్యాలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మన ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching.